హాయ్ ఫ్రెండ్స్, సెల్ షాప్లో సామాను వాంటెడ్ అయినాయి అని హోల్సేల్ షాప్కి అయితే వచ్చాం మేము. చూసారా, ఆయన పనిలో ఆయన ఉన్నాడు. నేను మటికి వీడియో తీసుకుందాం అనుకుంటున్నా. హాయ్ చెప్పు అందరికీ. టైం దాటిపోయింది, నువ్వు రావాల్సిందే, నాకు బాగలేదు కదా అంటే వినలేదు అసలు. హాయ్ చెప్పండి అందరూ. అస్సలు వినలేదు. నువ్వు రావాల్సిందే, ఈరోజు వెళ్ళాల్సిందే అని కారులో తీసుకొని వచ్చాడు ఒంగోలు నన్ను. ఒంగోలులో కొంచెం సామాను వాంటెడ్గా ఉన్నాయి, తీసుకుందామని వచ్చాము. సెల్ షాప్లో సామానుకు వచ్చి ఒక 10 రోజులు అవుతుంది. నువ్వు పో అంటే వినలేదు, నువ్వు రావాల్సిందే, కారు తెచ్చాను, ఫ్రెండ్ కారు తెచ్చాను, జాగ్రత్తగా కారులో కూర్చొని వెళ్ళొచ్చులేరా అన్నాడు. ఇంకా సరే అని వచ్చేసాము. ఆయన పనిలో ఆయన ఉన్నాడు, నా పనిలో నేను వీడియో తీసుకున్నా. అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి. ఏం చెప్తే అరిగిపోతారా ఏంటి, కరిగిపోతారా? చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పమన్నా చెప్పట్లేదు వాళ్ళు. అంతే, మన ఆంధ్ర ఆంధ్రానే అంతే కదా ఫ్రెండ్స్.